అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో చాలా శక్తివంతమైన సింహం నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఆ సింహానికి ఓ నక్క కనిపించింది. సింహం నక్కతో ఇలా అంది.
నువ్వు నా కోసం ఓ పని చేయాలి నక్క. నువ్వు ఏనుగును చూసినప్పుడల్లా నాకు చెప్పాలి. నీ దాన్ని చంపి మెదడుని మాత్రమే తింటాను. మిగిలిన ఆహారం అంతా నీదే.
అంది. నక్క చాలా ఆనందించింది. ఇంత మంచి అవకాశం నాకు మళ్ళీ దొరకదు అని వెంటనే సరేనని ఒప్పుకుంది. సింహం తన శక్తిని చూపించడానికి రెండు పెద్ద రాళ్ల మధ్య దూకుతూ నక్కను అడిగేది.
నా కళ్ళు ఎర్రగా మారుతున్నాయా నక్క?
అని. నక్క అవును అన్న వెంటనే సింహం ఏనుగుని వేటాడేది. మెదడిని తిని మిగిలిన మాంసాన్ని నక్కకు వదిలేసేది. రోజులు గడిచాయి. నక్క రోజు మాంసం తిని బాగా లావుగా గర్వంగా మారింది. నక్క మనసులో కూడా ఇలా అనుకుంది
నేనెందుకు సింహానికి పనిచేయాలి? నేనే ఏనుగుని చంపగలను కదా
అని. ఓ రోజు నక్కకు ఓ కుక్క కనిపించింది. దాంతో నక్క ఇలా అంది.
నువ్వు నాకు ఏనుగుని చూపిస్తే నేను దాన్ని చంపి మెదడుని తింటాను. మిగిలిన మాంసం నీకిస్తాను.
అంది. సింహంలా నటించేందుకు నక్క కూడా రెండు రాళ్ల మధ్య దూకుతూ అడిగేది
నా కళ్ళు ఎర్రగా మారుతున్నాయా కుక్క?
అని. కుక్క ఆశ్చర్యంగా చూసి లేదు అని చెప్పింది. నక్క మళ్ళీ మళ్ళీ దూకేది. చివరకు నక్కను సంతోషపెట్టాలని కుక్క అవునవును ఎర్రగా ఉన్నాయి అనేది. కొన్ని రోజులకి కుక్క ఒక ఏనుగుని చూపించింది. నక్క గర్వంతో ఇదే నా అవకాశం అనుకుంది. సింహంలా అనుకరించి ఏనుగు తలపై దూకి తన చిన్న పంజాలతో కొట్టడానికి ప్రయత్నించింది. కానీ నక్కకు సింహం అంత బలం ఉండదు కదా, పంజాలు కూడా పదునుగా ఉండవు. ఏనుగుకు ఏమాత్రం నష్టం జరగలేదు. కోపంగా మారిన ఏనుగు నక్కని తన తొండంతో పట్టుకుని గిరగిరా తిప్పి ఒక పెద్ద రాయికేసి కొట్టింది. అంతే, నక్క అక్కడికక్కడ చనిపోయింది. ఇది చూసిన కుక్క భయంతో అడవిలోకి పారిపోయింది. ఈ కథలో నీతి ఏంటంటే, ఇతరులని అనుకరించడం ప్రమాదకరం. మన శక్తి, మన సామర్థ్యం తెలుసుకొని అదే మార్గంలో నడవాలి. ఇతరుల్ని అనుకరించడం వల్ల ప్రమాదం దారితీస్తుంది. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేయండి.